వామన జయంతి. దశావతారాల్లో వామనావతారం ఐదవది. భాద్రపద మాసంలో శుక్లపక్ష ద్వాదశిని వామన జయంతిగాను, వామన జయంతినే వామన ద్వాదశిగాను అని కూడా పిలుస్తాము. శ్రీమన్నారాయణుడు వామనావతారం ధరించిన పవిత్రమైన రోజు. ప్రహ్లాదుడు మనుమడు బలిచక్రవర్తి దానధర్మాలు చేయటంలో తనకు తానే సాటి. బలిచక్రవర్తి ముల్లోకాలపై దండయాత్ర చేసి వాటిని స్వాధీనం చేసుకున్నారు. స్వర్గలోకంపై కూడా దాడి చేసి ఇంద్రుని తరిమివేసి దానిని కూడా ఆక్రమించుకున్నారు. దీనితో దేవతలందరూ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. బలిచక్రవర్తి నుంచి తమను రక్షించమని వేడుకున్నారు. శ్రీ మహావిష్ణువు అదితి కశ్యప మహర్షి దంపతులకు వామనుడుగా జన్మించారు. పొట్టివాడు అయిన వామనుడు ఉపనయనానంతరం భిక్షాటనకు బయలుదేరి బలిచక్రవర్తికి చేరుకున్నారు. వామనుడిని చూసిన బలిచక్రవర్తి ఇలా అన్నారు: బాలక, భిక్షాటనకు వచ్చిన నీవు ఏం కావాలో కోరుకో, నీకు కావలసింది ఇస్తాను అన్నారు. అందుకు శ్రీ మహావిష్ణువు, నాకు 3 అడుగుల స్థలం అవసరం, కనుక 3 అడుగుల స్థలాన్ని నాకు దానం చెయ్యి అని అడిగారు వామనుడు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. బలిచక్రవర్తి అందుకు సిద్ధపడ్డారు. అదే సమయంలో రాక్షస గురువైన శుక్రాచార్యులు అక్కడికి చేరుకొని శ్రీమన్నారాయణుడే వామన రూపంలో ఉన్నాడని గ్రహించి ఆ విషయాన్ని బలికి వివరించి స్థలదానం ఇవ్వడం ప్రమాదం అని హెచ్చరించారు. అయినా ఆడిన మాట తప్పనని బలిచక్రవర్తి వామనునికి దానం ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. దానాన్ని స్వీకరించేందుకు వామనుడు దోసిలిని పట్టారు. దానమిచ్చేందుకు వామనుడు దోసిలిలోనికి నీరు పోసేందుకు బలిచక్రవర్తి పాత్రను చేతిలోనికి తీసుకున్నారు. ఆ సమయంలో దానాన్ని అడ్డుకుని బలిచక్రవర్తిని కాపాడాలని శుక్రాచార్యుల వారు కీటకముగా మారి నీటి ధారగా వచ్చే రంధ్రానికి అడ్డుపడ్డారు. దీనిని గమనించిన వామనుడు పుల్ల తీసుకుని రంధ్రంలో పొడిచారు. ఫలితంగా శుక్రాచార్యుడు కన్ను ఒకటి గుడ్డిగా మారింది.
బలిచక్రవర్తి దానం చేస్తూ ఉండగా వామనుడు విశ్వరూపాన్ని ధరించి ఒక పాదంతో భూమిని మరొక పాదంతో ఆకాశాన్ని ఆక్రమించి మూడో అడుగుకి స్థలం చూపించమని అడిగారు. మాట తప్పని బలిచక్రవర్తి మూడో అడుగు కోసం తన తలను చూపించారు. వామనుడు బలిచక్రవర్తి శిరస్సుపై పాదం పెట్టి అతని పాతాళానికి తొక్కివేశారు. ఈ విధంగా శిష్టరక్షణ దుష్ట శిక్షణ కోసం వామన అవతారం ధరించిన శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని అంతమొందించి దేవతలతో పాటు సకల లోకావాసులకు రక్షణ కల్పించారు. ఇక వామన జయంతి నాడు చేయవలసిన పూజా విధానం ఏమిటంటే, వామన జయంతి నాడు తెల్లవారుజామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని తలస్నానం చేసి వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు నమస్కరించాలి. పూజా మందిరంలో వామనుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పటము ఎలా ఉండాలంటే శిఖ, సూత్రం, యజ్ఞోపవీతం, కమండలాలను ధరించి ఉన్న చిత్రపటం ఉంటే చాలా శ్రేష్టం. ఇవేమి అందుబాటులో కనుక లేకపోతే పసుపు, గోధుమ పిండిలతో విగ్రహాన్ని తయారు చేసుకోవడం కూడా చేయవచ్చు. ముందుగా వినాయకుడిని పూజించి వామనుడిని షోడశోపచారాలు, అష్టోత్తరాలతో పూజించి శక్తి మేరకు నైవేద్యం సమర్పించాలి. తర్వాత శ్రీ మహావిష్ణువును ఈ శ్లోకంతో పఠిస్తే చాలా మంచిది. దేవేశ్వరాయ దేవాయ దేవసంభూత కారణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమోస్తుతే వామనాయ నమో నమః అనే శ్లోకాన్ని పఠించి నమస్కరించాలి. అనంతరం నమస్తే పద్మనాభాయ నమస్తే జలసాయినే తుభ్యమర్ఘ్యం ప్రయచ్ఛామి బాలవామన రూపిణే సమసార్జధనుర్బాణ పాణయే వామనాయ చ యజ్ఞభుక్ఫలదాత్రీ చ వామనాయ నమో నమః అనే శ్లోకాన్ని పఠించి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ విధంగా పూజ ముగించి అనంతరం బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో పాటు పెరుగును కూడా దానం ఇవ్వాలి. ఇలా జరుపుకోవడం వల్ల సకల భయాలు దోషాలు నశించి పుణ్యాలు లభిస్తాయి.